రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ప్రస్తుతం మనం ఈ రోజు వచ్చేసి హిందుస్థాన్ సీడ్స్ వాళ్ళది ఓంకార్ 22 సాగు చేసినటువంటి ఒక రైతు ఫీల్డ్ అయితే మనం అయితే చూడడానికి అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం మనం ఉన్న లొకేషన్ వచ్చేసి విలేజ్ నల్లరాయగూడ, మండలం తిప్పర్తి, నల్గొండ జిల్లాలో ఉన్నమాట. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. భిక్షం.
భిక్షం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వరిని సాగు చేస్తారు?
గత 15 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం.
గత 15 సంవత్సరాల నుంచి సాగు చేస్తారు.
ఈ వెరైటీ పోయిన యాసంగి నుంచి సాగు చేస్తున్నాం.
ఓకే. సాధారణంగా వరి అంటేనే మనకు మొగ్గు పురుగు అనేది ఎక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడు ఓంకార్ 22 అనేది మొగ్గు పురుగుని ఏమైనా తట్టుకుంటుందా?
తట్టుకుంటుంది, తట్టుకునే శక్తి ఉంది దీనికి.
తట్టుకునే శక్తి ఉంది. అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు ఓంకార్ 22ని గతంలో సాగు చేసారు, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఈ ఖరీఫ్లో చేసారు.
అవును,
గత రబీలో మీకు ఎంత దిగుబడి వచ్చింది?
నేను IKP సెంటర్లో పోశాను, నకిరేకల్ చీమలగడ్డలో. వాళ్ళ మ్యాషర్ ప్రకారం 40 క్వింటాలు వచ్చింది ఒక్క ఎకరం. మనకు యూట్యూబ్లో చూసి దీన్ని తెచ్చుకున్నా.
తీసుకొచ్చుకోరు. అయితే మీరు ప్రత్యేకంగా తీసుకొచ్చారు కదా, ఈ సీడ్ సాగు చేయమని ఎంతమంది చెప్పారు మీరు?
నేను దాదాపు ఒక మార్కెట్లో అందరికీ చెప్పాను. వాళ్ళు గిట్ట కొంతమంది రైతులు తీసుకున్నారు ఈ వెరైటీ.
అయితే మీకు ఇప్పుడు ఈ విత్తన రకంలో మీరు ఎన్ని పిలకలు వస్తున్నాయి?
50, 51, 52 పిలకలు వస్తున్నాయి.
50, 52 పిలకల వరకు వస్తున్నాయి. ఈ రైతు గత రబీలో మనకు ఓంకార్ 22 అనే సీడ్ అనేది సాగు చేయడం జరిగింది. అయితే ఈ రైతు ప్రధానంగా మనకు మార్కెట్లో ఏ విత్తన రకాలను సాగు చేసినా కానీ పచ్చోట్లను అమ్మితే మనకు దాదాపు 40 క్వింటాల దిగుబడి అయితే రావడం జరుగుతుంది. కానీ ఈ రైతు సాగు చేసినటువంటి ఏదైతే ఓంకార్ 22 ఉందో అవి మ్యాచర్ 17 వచ్చినటువంటి విత్తన రకాన్ని, అంటే ఈ ఓంకార్ 22 అనేది మార్కెట్లో 40 క్వింటాల దిగుబడి రావడం అనేది కొంచెం ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే మనకు నేల బలంగా ఉంటేనే, నెక్స్ట్ వచ్చేసి మనకు వాతావరణం అనుకూలిస్తేనే మనకు దాదాపుగా వరిలో అనేది అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ రైతు అనేది సాగు చేసినటువంటి విత్తనం ఏదైతే ఉందో ఓంకార్ 22 అనేది మనకు వాతావరణ పరిస్థితులను, అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకొని అది రబీలోనే మనకు దాదాపుగా 40 క్వింటాల దిగుబడి వచ్చిందంటే అది గొప్ప విషయం అని చెప్పవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ రైతులందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనకి ఏదైనా సీడు మనకు అధికంగా దిగుబడి వచ్చింది అనుకోండి, ఇది ఏదో ఫేక్, ఇది మరి రాలేదు అనుకుంటారు. కాకపోతే ఏంటంటే వచ్చినటువంటి రైతులు మనం సరౌండింగ్లో ఎంక్వైరీ చేసేసుకొని ఆ ప్లేస్ ఎక్కడ ఏంది అనేది చూసుకొని మనకు రైతు ప్రధానంగా నష్టపోయేది ఎక్కడంటే మంచి విత్తనాన్ని ఎంచుకోపోకపోవడం వల్లనే దిగుబడి అనేది రాదనమాట. ఎందుకంటే మనకు నేల సహకరించాలి దిగుబడి విషయంలో, నేనైతే అది రాజీపడట్లేదు. కాకపోతే ఏంటంటే మనకు విత్తన రకం అనేది మనకు నెంబర్ 1గా క్వాలిటీగా ఉంటేనే మనకు దిగుబడి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. రైతుకు పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గడంలో కూడా విత్తనం అనేది సహకరిస్తుంది అనమాట. అందుకని ఈ రైతు మళ్ళీ గత రబీలో సాగు చేసిండు, అందుకనే ప్రస్తుత ఖరీఫ్లో కూడా సాగు చేయడం అయితే జరిగిందనమాట. ప్రస్తుత ఖరీఫ్లో మీరు ఎన్ని ఎకరాలు సాగు చేసారు?
5 ఎకరాలు.
5 ఎకరాలు సాగు చేశారు. అంటే 5 ఎకరాలు కూడా మనకు మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎంత రావచ్చు అనుకుంటారు దిగుబడి?
కొంచెం ఒక 2-3 క్వింటాలు అటు ఇటు.
అటు ఇటు. అంటే ఖరీఫ్లో అనేది మనకు వాతావరణం కొంచెం అటు ఇటు ఉంటుంది.
అటు ఇటు ఉంటుంది.
దాదాపు ఒక 35, 36 వస్తుండొచ్చు అనుకుంటారా?
36, 37,
36, 36 ఖచ్చితంగా వస్తుంది అనుకుంటారు.
ఒక 2 క్వింటాలు తగ్గొచ్చు.
2 క్వింటాలు అటు ఇటు, 2 క్వింటాలు అయితే తగ్గొచ్చు. అయితే
సరే, కటింగ్ అయినాక దాన్ని చూద్దాం. విషయం గిట్ట మంచిగా ఉంది. ఇక వేరే వెరైటీలు అంటే మనకు వాళ్ళు రైతులు చూస్తూనే ఉంటారు.
ఇంతకుముందు సాగు చేసిన విత్తన రకాలు ఎంత వచ్చింది మీకు దిగుబడి?
ఇంత ముందు చేసినప్పుడు 32 క్వింటాలు, 30.
ఏది మనకు IKP సెంటర్లో?
28 క్వింటాలు.
28 క్వింటాలు.
అత్యధికంగా వచ్చింది అయితే ఇదే.
అత్యధికంగా దిగుబడి వచ్చింది అయితే ఇదే మీకు. అంటే ఇప్పుడు మీకు దాదాపుగా పెట్టుబడి ఖర్చులు అనేవి తక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది ఈ సీడ్ విషయంలో.
దిగుబడి ఎక్కువ.
ఒక రైతుగా సాటి రైతు పొలాన్ని చూసినప్పుడు ఆ ఫీల్డ్ ఏ విధంగా ఉంది అనేది అయితే మనం అయితే ఈ రోజు అయితే ఈ ఫీల్డ్ చూడడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. పలానా రైతుకు మంచి దిగుబడి వస్తుందనే విషయాన్ని తెలుసుకొని మనమైతే ఈ రోజు అయితే ఈ ఫీల్డ్ చూడడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. రైతుకు ఎలాంటి విత్తన రకం కావాలో అలాంటి విత్తన రకమే సాటి రైతు ఎంచుకోవడం అయితే జరిగిందనమాట. అంటే చూస్తేనే తెలిసిపోతుంది మనకు ఈ ఫీల్డ్ అంటే ఖచ్చితంగా దిగుబడి వచ్చే విత్తన రకం అనేది చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఎందుకంటే ఇక్కడ చూస్తే ఫీల్డ్ చూస్తే తెలిసిపోతుంది ఆ యొక్క కంకి యొక్క నాణ్యత, వచ్చినటువంటి పిలకలు మనకు చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. అందుకనే ఈ రైతు దిగుబడి వస్తుంది కాబట్టే హిందుస్థాన్ సీడ్స్ వాళ్ళదైతే ఓంకార్ 22 అనేది సాగు చేయడం అయితే నాకైతే అర్థమవుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది మనకు రైతు యొక్క అనుభవం అయితే ఇదనమాట. అయితే సాగు చేసినటువంటి ఏదైతే ఓంకార్ 22 ఉందో, అంటే నా గతంలో నేను చాలా విత్తన రకాలు సాగు చేసినా నాకు పెట్టుబడి ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ విత్తన రకాన్ని తీసుకొచ్చిన తర్వాత మాత్రమే నాకు అంటే స్ప్రేలు కూడా తక్కువనే చేస్తుండు. మొత్తం మీద రైతు కావాల్సింది ఇది, మనకు తక్కువ స్ప్రేలు కావాలి. ఏంటంటే మనకు క్వాలిటీ అయినటువంటి నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకున్నాం కాబట్టి నాకు మంచి దిగుబడి వచ్చిందని ఈ రైతు మాటలో చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకు రైతు యొక్క ఫీల్డ్ సందర్శించినటువంటి ప్రదేశం అయితే ఇదనమాట. ఫ్రెండ్స్, మనం అయితే మరొక టాపిక్ తోటి మనం అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.